గురుగారు, చాలా మందికి స్థలం ఉంటుంది, కానీ ఇల్లు కట్టుకోవడానికి వారి దగ్గర సరిపడా డబ్బులు ఉండవు. ఇక అలాంటి వారికి మీ దగ్గర ఏదైనా రెమెడీస్ ఉన్నాయా?
డబ్బులు లేకపోతే బ్యాంకులో లోన్ తీసుకోవాలి. నేను నేను అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీ క్వశ్చన్లో చాలామందికి ఇల్లు కట్టుకోవటానికి స్థలం ఉంటుంది, కానీ ఇల్లు కట్టుకోవటానికి కుదరదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇల్లు కట్టుకోలేకపోవటం, ఏదో విధంగా ఇల్లు కట్టుకునే ప్రక్రియ అన్నది జరగదు.
అవును.
అటువంటి వాళ్ళు ఇక మనకి గృహయోగం లేదేమో అనుకుంటారు, మనకు ప్రాప్తం లేదనుకుంటారు. ఇట్లాంటివన్నీ సర్వసాధారణం. అయితే ఇల్లు కట్టుకోకపోవటానికి, కట్టుకోలేకపోవటానికి చాలా కారణాలు ఉంటాయి. ఒకవేళ ఎక్కడైతే మీరు ఇల్లు కట్టదలుచుకున్నారో ఆ స్థలము మంచిది కాదనుకోండి, అందులో ఏదో దోషం ఉందనుకోండి, అప్పుడు కూడా మీరు ఇల్లు కట్టుకోలేరు. సపోజ్ మీరు ఒక రెంటెడ్ హౌస్లోనో లేకపోతే ఒక సొంత ఇంట్లోనో ఉండి ఇంకొక దగ్గర ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారు. మీరు ఉన్నటువంటి సొంత ఇల్లు కానీ కిరాయిగా ఉన్నటువంటి ఇల్లు కానీ వాస్తు ప్రకారం బాగుంది. మీరు ఇంకొక స్థలం కొన్నారు, అక్కడ ఇల్లు కట్టుకోవాలనుకుంటే మీకు కావటం లేదు, అంటే ఆ స్థలము వాస్తు ప్రకారము బాగాలేదు. అక్కడ ఇల్లు కట్టుకొని ఉంటే ఒకవేళ మీరు అక్కడ మీకు చాలా రకాల చెడు ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అందుకని ఇప్పుడు వాస్తు బాగున్న ఇల్లు మీరు ఎక్కడైతే ఉన్నారో ఆ ఇల్లు మిమ్మల్ని నిరోధిస్తున్నది అక్కడ ఇల్లు కట్టుకొని పోవటానికి, అంటే మీ మంచి కోసమే.
ఓకే.
ఇట్లా కూడా జరుగుతుంది. ఒక్కొక్కసారి మీరున్న ఇంటి వాస్తు బాగలేదు, మీరు కొనుక్కున్న ఇంటి స్థలం యొక్క వాస్తు కూడా బాగలేదు, అక్కడికి వెళ్తే మీకు చెడు ఫలితాలు వస్తాయి, ఎందుకంటే దాని వాస్తు బాగలేదు, ఏదో దోషం ఉంది, క్షేత్ర దోషమో సంథింగ్. ఇప్పుడు మీరున్న ఇంటి కూడా వాస్తు బాగలేకపోతే మీకు అప్పో సప్పో తొందరగా దొరుకుతుంది, అక్కడ ఇల్లు కట్టుకుంటారు, అక్కడికి వెళ్తారు, అక్కడికి వెళ్ళాక అనేక రకాల బాధలు పడతారు. ఇట్లా కూడా జరుగుతుంది. ఒకవేళ అక్కడ స్థలం బాగుంది, వాస్తు ప్రకారం బాగుంది, ఇప్పుడు మీరు ఉంటున్నటువంటి ఇల్లు వాస్తు ప్రకారం బాగుంది, so it will push you there.
అవును.
అక్కడ కూడా మంచి ఇల్లు కట్టుకొని అక్కడ కూడా అద్భుతమైన మంచి ఫలితాలు మనం సాధించడానికి అది ఉపయోగపడుతుంది. ఇది ఈజీగా డబ్బులు దొరుకుతాయి, లోన్ కావచ్చు, what ever it is, అది ఈజీగా తీర్చగలుగుతారు కూడా.
ఓహో.
ఇప్పుడు ఇక్కడ ఉన్న ఇంటి వాస్తు బాగాలేదు, ఆ స్థలం కొన్నారు మీరు, ఆ స్థలం యొక్క వాస్తు చాలా బాగుంది. ఆ స్థలంలో ఉన్నటువంటి వాస్తు బలము చేత మీరు ఈ వాస్తు బాగలేని ఇంటిని ఖాళీ చేసి అక్కడికి పోతారు. అంటే అక్కడ మీకు డబ్బులు దొరుకుతాయి, ఇల్లు కట్టుకుంటారు, అప్పో సప్పో చేస్తారు. ఇది ఖాళీ చేసి అక్కడికి పోయి అక్కడ అద్భుతమైన మంచి ఫలితాలు మీరు పొందుతారు, అప్పులు అవన్నీ తీర్చేయగలుగుతారు, అంత బాగుంటుంది. ఇలా అనేక రకాల కాంబినేషన్స్ ఉంటాయి. ఒక ఇంటి దగ్గర మనము ఒక స్థలంలో మనం ఇల్లు కట్టుకోవటం లేదు అంటే ఇన్ని ఉంటాయి. ఇది ఒక విశ్లేషణ. ఇక సాధారణంగా ఇల్లు తీసుకోవటము, అప్పు తీసుకోవటము, ఇల్లు కొనటానికి, స్థలం కొనటానికి, లేకపోతే ఇల్లు కట్టుకోవటానికి అప్పులు తీసుకోవటం, బ్యాంకులు ఈ మధ్య బోల్డ్ ఇస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత కానీ అసలు విషయము తెలియదు. ఇంతెందుకు, ఈ వాస్తు ఇదంతా నమ్మని అమెరికా లాంటి ప్లేస్లో అంటే వాళ్ళు నమ్మరు. అక్కడ ఇప్పుడు ఎంతో ఎన్నో ఇల్లు కడుతున్నారు, ఉద్యోగస్తులు తీసుకుంటున్నారు అప్పు తీసుకొని బ్యాంకులో. అవన్నీ కూడా మళ్ళీ ఈఎంఐలు కట్టలేక ఆ ఇల్లు బ్యాంకులకు రిటర్న్ ఇచ్చేస్తున్నారు.
ఓకే.
నాకెట్లా తెలుసంటే ఈ బ్యాంకులు మళ్ళీ ఈ ఇళ్ళనన్నింటినీ కూడా ఆక్షన్కి పెడుతుంది అక్కడ యుఎస్లో, అమెరికాలో. అక్కడ ఉన్న హిందువులే కొంటారు ఎక్కువ మంది, హిందువులు ఎక్కువ మంది కొంటారు అక్కడ ఇల్లు, మన ఇండియన్స్. మన వాళ్ళకి వాస్తు అవగాహన ఉంది కదా, ఆ ప్లాన్స్ నాకు పంపిస్తారు. ఇది వాస్తు ప్రకారం ఉందా, కొనమంటారా వద్దా, బాగాలేకపోతే బాగలేదని చెప్తాము, వాళ్ళు కొనరు. అవి మళ్ళీ తిరుగుతూనే ఉంటాయన్నమాట. ఇట్లా ఆ వాస్తు అవగాహన పెరిగిపోయింది. యుఎస్ లాంటి ప్లేస్లో కూడా ఇప్పుడు వా ఎందుకు ఇవన్నీ ఇట్లా రీసేల్కి వస్తున్నాయి, ఇండియన్స్ బాగా కొంటారు, వాళ్ళు కూడా ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారు అని వాళ్ళు ఒక స్టడీ చేసుకుంటే వాళ్ళకి తెలిసింది ఏంటంటే ఇండియన్స్ వాస్తు నమ్ముతారు, వాస్తు ప్రకారం బాగుంటేనే కొంటారు, బాగలేకపోతే కొనరు.
అవును.
ఇప్పుడు అమ్మకానికి వచ్చినవి అన్నీ కూడా ఈఎంఐ అది కొని అది వాస్తు బాగలేకపోవటం వల్ల దానికి ఈఎంఐలు కట్టలేక వద్దని రిజెక్ట్ చేసిన ఇల్లు వాళ్ళకి తెలిసింది. ఇప్పుడు వాస్తు ప్రకారము కొంత వెసులుబాటు ఇచ్చారు. ఇప్పుడు మనం ప్లాన్ పంపిస్తే ఆ ప్లాన్ ప్రకారము అమెరికాలో కూడా ఇల్లు కట్టడానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు. వాళ్ళకి ఇదివరకు ఒక పద్ధతి ఉండే, ఇప్పుడు కొంచెం మారింది. ఇట్లాగా వా ఒక స్థలంలో ఇల్లు కట్టుకోకపోవటానికి అనేక రకాల కారణాలు ఉంటాయి. ఒకవేళ ఒక స్థలం కొని అక్కడ ఇల్లు కట్టుకోవటానికి ఇబ్బందిగా ఉండి ఇల్లు కట్టుకోలేని పక్షంలో అసలు ఎందుకు ఇల్లు కట్టుకోలేకపోతున్నాం ఇటువంటి స్థలంలో మనం అని వాళ్ళు వాస్తు నిపుణులకి చూపెట్టి అప్పుడు ఒక నిర్ణయానికి రావచ్చు. ఎందుకంటే ఒక్కోసారి క్షేత్ర దోషాలు అంటాం. భూమి లోపల ఉండే ఎముకలు, గవ్వలు, గోర్లు, వెంట్రుకలు, పుట్టలు, ఇట్లాంటివి అనేక రకాలైన దోషాలు ఉంటాయి భూమి లోపల. వాటినే మనం క్షేత్ర దోషాలు అంటాము. అటువంటి దోషాలు ఉన్నప్పుడు కూడా ఇల్లు కట్టుకోవటం కుదరదు.
ఓకే.
అటువంటి దోషాలు ఏమన్నా ఉంటే వాటి నివారణోపాయాలు చెప్తాం. అవి చేసుకొని తర్వాత ఇల్లు కట్టుకోవటం సజావుగా చేస్తాం. అంతేకాదు, సగం కట్టిన ఇల్లు కూడా ఆగిపోతాయి క్షేత్ర దోషాలు ఉంటాయి. అప్పుడు కూడా వాటికి ఆ దోషాలకి ఏం చేయాలో పరిహారాలు కానీ ఇంకేదైనా పద్ధతులు ఉంటే చెప్తే అవి పాటిస్తే తర్వాత ఇల్లు కన్స్ట్రక్షన్ మళ్ళీ మొదలవుతుంది. ఇట్లాంటివి అనేక అద్భుతాలు ఉన్నాయి వాస్తులో.